ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త EPFO ఖాతాదారులకు ముఖ్య ప్రకటన అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏంటా ప్రకటన అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఎంప్లాయీ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ చందాదారులకు ఏదైనా అత్యవసరమైన సమయాల్లో డబ్బులు కావాలంటే దొరకని పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు అటువంటి ఇబ్బందులు పడాల్సిన అవసరం లేకుండా EPFO సరికొత్త రూల్స్ తీసుకొచ్చింది. ఇప్పుడు ఉద్యోగులు తమ వ్యక్తిగత ఆర్థిక అవసరాలకు కోసం ఒకేసారి ₹1,00,000 వరకు విత్డ్రా చేసుకోవచ్చు. గతంలో ఉన్న 50,000 పరిమితి ఉండేది. కానీ నిబంధనలు మార్చిన తర్వాత ₹1,00,000 వరకు విత్డ్రా చేసుకునే వెసులుబాటు వచ్చింది. ఈ విషయాన్ని ఇటీవల కేంద్ర కార్మిక మంత్రి మన్సుఖ్ మండావియా ఈ విషయాన్ని స్వయంగా ప్రకటించారు. అయితే 6 నెలలు పూర్తి కాకుండా డబ్బులు తీసుకోవచ్చు. ప్రస్తుత ఉద్యోగంలో చేరి 6 నెలలు కూడా పూర్తి కాకుండా కూడా డబ్బులు విత్డ్రా చేసుకోవచ్చు. వివాహం, వైద్య చికిత్స వంటి సందర్భాల్లో ఉద్యోగులను డబ్బు అత్యవసరంగా ఉంటుంది. అలాంటి సమయంలో ఈ నిబంధన ఎంతగానో మేలు జరగనుంది. అయితే 2023-2024 ఆర్థిక సంవత్సరానికి PF ఖాతాలపై 8.25% వడ్డీ రేటును ప్రభుత్వం అందిస్తోంది. ఈ వడ్డీ రేటు మధ్యతరగతి వేతన జీవులకు చాలా కీలకం. మరో కీలక సంస్కరణను కూడా సర్కారు తీసుకొచ్చింది. గతంలో EPFO partnership నుంచి మినహాయించిన కంపెనీలకు ప్రభుత్వం రంగ రిటైర్మెంట్ ఫండ్ మేనేజర్కు మార్చడానికి ప్రభుత్వ సిగ్నల్ ఇచ్చింది. ఇలా మినహాయింపు పొందిన సంస్థలు ప్రధానంగా 1954లో EPFO ఏర్పాటుకు ముందున్న పదవీ విరమణ పథకాల్లో ఉన్నాయి. ఆ సంస్థలు ఇప్పుడు EPFO కిందకు వచ్చే ఆప్షన్ ఎంచుకోవచ్చు. అలాగే ప్రస్తుతం ఉన్న ₹15,000 ఆదాయ పరిమితిని పెంచడానికి కూడా కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తుంది. దీనిపైన ఉన్న వాళ్ళు ప్రావిడెంట్ ఫండ్కు కాంట్రిబ్యూట్ చేయడం తప్పనిసరి. 15,000 కంటే ఎక్కువ సంపాదిస్తున్న ఉద్యోగులకు రిటైర్మెంట్ సేవింగ్స్ అండ్ పెన్షన్ కోసం తమ ఆదాయంలో ఎంత కేటాయించాలనుకుంటున్నారో నిర్ణయించుకునేందుకు ఇప్పుడు సౌలభ్యం లభిస్తుంది. అంతేకాదు, ఎంప్లాయీ స్టేట్ ఇన్సూరెన్స్ వర్తించే ₹21,000 థ్రెషోల్డ్ని పెంచే ప్రణాళికలు కూడా కేంద్ర ప్రభుత్వం టేబుల్పై ఉన్నాయి.